హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? Good morning. ఈరోజు కంటెంట్ ఏంటి అంటే, ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే అస్సలు మిస్ కాకండి. ఏదో మీకు మెసేజ్, చాలా ఇంపార్టెంట్ మెసేజ్. మీకు యూనివర్స్, మీకు స్పిరిట్ గైడెన్స్, ఎనీవే వారాహి అమ్మ ఏదో మీకు చెప్పాలనుకుంటున్నారు. అదేంటో చూద్దాం. Get ready. నేను షఫుల్ చేస్తున్నంతసేపు మీ ఇష్టదైవాన్ని, యూనివర్స్ని, ఏంజల్స్ని ప్రే చేసుకోండి, ఓకేనా? కొంచెం గట్టిగా మాట్లాడమంటున్నారు, గట్టిగా మాట్లాడుతున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ ఇస్తున్నారు, ఓకే, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. చేస్తున్నారు, చాలా హ్యాపీ. మీ ఆలోచనలు మీకు రెజనేట్ అవుతుందని మీరు అలా పెడుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, నాకు పాజిటివ్గా అనిపిస్తుంది. మీరు కూడా పాజిటివ్గానే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి మనం అనుకోగానే అన్నీ ఇలా అనగానే అన్నీ అయిపోవు. ఎప్పుడు ఏది జరగాలో అది జరుగుతుంది. కాకపోతే ఏంటి అంటే మనం హీల్ అవ్వాలి కదా, మనం హీల్ అవ్వాలి, మంచిగా ఆలోచించాలి, పాజిటివ్గా ఆలోచించాలి. అన్నీ మన లైఫ్లో కొంచెం కొంచెంగా ప్రతిదీ మనం అనుకున్నట్టుగానే జరుగుతుందండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, అంతే. అమ్మ వారాహి అమ్మ చెప్పండి, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. మా వ్యూవర్స్కి మీరేం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఈ వీడియోలో ఏం దాగి ఉంది చెప్పండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చెప్పండి శివయ్య, చెప్పండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. Okay, Eight of Swords, Page of Pentacles, King of Swords, the Tower, Six of Pentacles, Four of Cups, Eight of Cups, the Hanged Man. One more card please. Yes, Pentacles. Three of Pentacles, Justice. Okay, Tower. 1 second. కనిపిస్తుందా? ఎస్, కనిపిస్తుంది. 1 సెకండ్ అండి, చెప్తాను. Wait and see. మీకు వీడియో కనపడుతుందా పూర్తిగా? ఓకే, ప్లీజ్ అండి, ఈ వీడియో స్టార్టింగ్ నుంచి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకు యూజ్ అవుతుందా, ఇందులో మనకు మెసేజ్ ఉందా ఒకసారి మనకు చూస్తే కదా, పూర్తిగా చూస్తే కదండి తెలుస్తుంది. చూస్తున్నారు, బట్ స్టార్టింగ్ చూస్తున్నారు, ఎండింగ్ అని చూసేస్తున్నారు. మధ్యలో మనం ఇంపార్టెంట్ మెసేజ్ ఉంటుంది కదండి, ఓపిక్గా చూస్తేనే కదా. ఈ యొక్క 10 minutes video మనం ఓపిక్గా చూడకపోతే ఇంకా మనం ఇంకా లైఫ్లో ఏం ఓపిక్గా ఉంటామంటే చెప్పండి. చూస్తే కదండి మనకు ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ వస్తుందేమో, పాజిటివ్గా మనం క్లైమ్ చేసుకోవచ్చు. Okay, start. చూస్తున్న మా వ్యూవర్స్ ఎక్కడో డబ్బులు ఇన్వెస్ట్ చేశారు, మీకు మీ నమ్మక ద్రోహం జరిగింది. బట్ మీకు ఏమైపోయింది అని అంటే డోకా బాగా జరిగింది, నమ్మక ద్రోహం, నమ్మించి మోసం చేశారు. సో ఏదైనా ఒకటి డబ్బుల విషయంలో చాలా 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 మీకు అన్యాయం జరిగిందండి. దానికోసం మీకు న్యాయం కోసం ఎదురు చూస్తున్నారండి. దానికోసం ఫ్రెండ్స్ని, గుళ్ళో మాలాంటి టారో రీడర్స్ని, జాతకం ఇలా అడుగుతున్నారు. నేను ఇన్వెస్ట్ చేసిన డబ్బు మళ్ళీ మన లైఫ్లోకి వస్తుందా, నాకు మోసం చేసిన పర్సన్ మళ్ళీ ఇస్తారా ఇవ్వరా, చేజారిపోయింది మళ్ళీ నా లైఫ్లోకి వస్తుందా రాదా, ఇలా మీరు ఆలోచిస్తున్నారండి. దానికోసం స్పైక్ కనుక్కుంటున్నారని చెప్పాను కదా, కనుక్కుంటున్నారు. వస్తుందా రాదా, ఇస్తారా ఇవ్వరా, ఇలా మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు. చూస్తున్న మా యువర్స్ లిబ్రా, తులారాశి, చెప్తాను, వృషభం, కన్యా, మకర రాశి. 1 సెకండ్ నేను చెప్తాను. రాశుల ప్రకారంగా ఏంటి అంటే ఒక బోనసేనండి. బట్ ఏంటంటే ఈ సిచ్యువేషన్ మీ లైఫ్లో ఉంటే అది మీకే.
అలా మీకు అంతా కొలాప్స్ అయిపోయి, మీరు ఇన్వెస్ట్ చేసిందంతా కొలాప్స్ అయిపోయి, మీకు నష్టం జరిగేసి, మిమ్మల్ని దారుణంగా పెంటికల్స్లో దారుణంగా మిమ్మల్ని మోసం చేసేసి, మీ డబ్బును, మీ సిచ్యువేషన్ని, మీ ఎమోషన్స్ని, మీ మంచితనాన్ని అంతా కొలాప్స్ చేసేసారు. మీకు ఏం చేయాలో అర్థం కాకుండా సడన్గా మీ లైఫ్లో, మీ చేస్తున్న బిజినెస్లో కానీ, మీ కెరియర్లో కానీ సడన్గా డౌన్ఫాల్ అవ్వటం, మీరు ఎవరికి చెప్పుకోలేక, అది కూడా మీకు మీరు ఎవరిని నమ్మారో వాళ్ళది. ప్లీజ్ అండి, బయట నుంచి సౌండ్స్ వస్తున్నాయి, దాన్ని ఇగ్నోర్ చేయండి ప్లీజ్. అయితే అలా ఆ విషయంలో సడన్గా మీకు డబ్బుల విషయంలో మీకు అలా జరిగిపోయిందండి. చాలా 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 ఎనివే చాలా బాధపడుతున్నారు ఆ విషయంలో. ఏం చేయాలి, నాకు ఆ డబ్బులు ఎలా వస్తాయి, వస్తాయా రావా, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఎయిట్ ఆఫ్ స్వాట్స్, మీరు ఆ కళ్ళకు గంతలు కట్టేసేసుకొని మీరు అలా ఉన్నారు. బట్ అది కాదండి, మీరు బయటకు రాగలుగుతారు. మీరు ఫైట్ చేస్తే మీ మనీ మీకు వస్తుంది, ఖచ్చితంగా మీకు వస్తుందండి. వారాహి అమ్మ ఉన్నారు, తప్పకుండా మీరు ధైర్యంగా ఉండండి. ఈ మా చూస్తున్న మా యూవర్స్ ఎవరో తెలీదు, బట్ ఏంటి అని అంటే మనీ పరంగా మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే ఆ డబ్బులు మాత్రం మీకు డెఫినెట్గా మీ లైఫ్లోకి తిరిగి వస్తాయండి. క్లైమ్ చేసుకోండి. సో మీరు ఫైట్ చేస్తే మీకు న్యాయం జరుగుతుందండి, మీకు డబ్బులు ఖచ్చితంగా తిరిగి వస్తాయి. మీకు చేసే అంత, మీరు ఫైట్ చేసే అంత మీకు గట్స్ ఉన్నాయి, బట్ మీరు భయపడుతున్నారు, మీరు ఆలోచిస్తున్నారు ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, అవి వస్తాయా రావా అని చెప్పేసి అని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. ఆలోచనలు కాదండి, ఆలోచనలు కాదు, ఆచరణలో పెట్టండి. తప్పకుండా మనం చేస్తున్న పనిలో న్యాయం ఉంటే, మన డబ్బు అన్యాయంగా తీసుకున్నా, మనకు మోసం చేసినా వాళ్ళేం బాగుపడరు. అలా అనుకొని చేతులు ముడుచుకొని కూర్చుంటే కాదండి. ఎట్టి పరిస్థితులలో మీరు ఫైట్ చేస్తే మీ అమౌంట్ మీకు వస్తాయి. ఆ సిచ్యువేషన్లో వాకవే చేసేసారు, వాళ్ళ కర్మకు వాళ్ళని మీరు వదిలేశారు. కాకపోతే లోపల మీకు తెలియని బాధ, నేను ఇన్వెస్ట్ చేశాను, ఇంత డబ్బు నేను పోగొట్టేసేసుకున్నాను, మళ్ళీ వస్తుందా రాదా, నా కష్టానికి తగ్గ ఫలితం వస్తుందా రాదా అని చెప్పేసానని వాళ్ళను యూనివర్స్కి మీరు వదిలేసేసి మీరు వెళ్ళిపోయారు ఆ సిచ్యువేషన్లో నుంచి. బట్ అది కాదు కదా, రైట్ కాదు కదా. మన డబ్బు మనది, మనం ఫైట్ చేయాలి. అలా అని చెప్పేసి అని మీకు కొత్తగా మిమ్మల్ని నమ్మి మీతో బిజినెస్ చేద్దాం అనుకున్నా, మీతో ఎవరైనా ఇన్వెస్ట్ చేసి మీ దగ్గరికి ఎవరైనా వచ్చినా కూడా మీరు నమ్మలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే జరిగిపోయిందని ఆలోచిస్తున్నారు. ఇలా నేను చేశాను, నా డబ్బులు ఇలా మోసం జరిగాయి అని చెప్పేసాను నన్ను ఇలా చేశారు, డోకా చేశారు, నన్ను ముంచేశారు అని మీరు ఎవరిని నమ్మలేని సిచ్యువేషన్లో ఉన్నారు.
చెప్పాను కదా, మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, దేవుణ్ణి ప్రేయర్ చేస్తున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. యూనివర్స్ని ప్రేయర్ చేయండి, మీరు ఫైట్ చేయండి. మనం కూర్చొని దేవుణ్ణి దండం పెట్టుకుంటే దేవుడు మన కోసం ఫైట్ చేయడు కదా. మనం ముందుకెళ్ళాలి, మనం ముందు ఉండి ఆయన నడిపిస్తాడు. మనం ఏదైనా మనం చేస్తేనే కదండి దానికి ఫలితం వస్తుంది. మనం ఏం చేయకుండా నిలబడ్డే చోట అయ్యా దేవుడా అమ్మ నువ్వే ఉన్నావు అనుకుంటే కాదు కదా. దానికి తగ్గ ఫైట్ మనం చేస్తేనే మనకు రిజల్ట్ వస్తుంది. మీరు అలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఇలా స్టక్ ఎనర్జీలో ఉండకండి. దేవుని ప్రేయర్ చేయండి, అందులో తప్పు లేదు. యూనివర్స్ని ప్రేయర్ చేయండి, తప్పు లేదు. కానీ మనం చేసేది మనం చేస్తూ యూనివర్స్ని ప్రేయర్ చేయాలి. అది న్యాయబద్ధంగా అవుతేనే మన డబ్బులు మనకు వచ్చేసేస్తాయి. మీరు ఫైట్ చేయటం స్టార్ట్ చేస్తే, తప్పకుండా మీకు ఒక ధైర్యం వస్తుంది. మీకు ఏంటంటే ఇంట్యూషన్ పవర్ పెరుగుతుంది. మీకు గట్స్, ధైర్యము, వాకుచాతుర్యము. బట్ మీరు నాకు తెలిసి మా చూస్తున్న మా యువర్స్ ఎక్కువ మాట్లాడలేరేమో, ఎక్కువ మౌనంగా ఉంటారేమో. ఒకటి మాట్లాడితే ఎనర్జీస్ లాస్ అవుతాయి అనుకునే పర్సన్స్ ఉండొచ్చండి. బట్ అలా ఉండకూడదు కదా. మాట్లాడే టైంలో మాట్లాడాలి. మౌనము ఎప్పుడు పనికొస్తుందో అప్పుడే పనికొస్తుంది. కానీ మాట్లాడితే మనకు ఎదుటి వాళ్ళకు అర్థమవుతుంది కదా. మనం మాట్లాడకుండా మౌనంగా ఉంటే అది ఏది కాదండి. ఎవరికి అర్థమవుతుందండి? అర్థం కాదు కదా. దేవుడి ముందు కూర్చొని మనం మౌనంగా ఉన్నా ఆయన అర్థం చేసుకుంటాడు. ఆయన మన మనసులో భావాలన్నీ ఆయనకు తెలిసిపోతుంటుంది. కానీ మనుషులు కదా, మనుషుల ముందు ఫైట్ చేసే కాడ ఫైట్ ఖచ్చితంగా చేయాల్సిందే. మన నోరు తెరిచి మాట్లాడాల్సిందే, చెప్పాల్సిందే, చెప్పాల్సిందే. బట్ కొంతమంది మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. అది మౌనంగా ఉండటం అన్ని వేళలా అది కరెక్ట్ కాదు. మనం డౌన్ఫాల్ అయిపోతాం. మాట్లాడాలి, ఫైట్ చేయాలి. ఎనీవే, మీ ప్రేయరు, మీ కన్నీరు, మీ బాధ, మీరు పడ్డ శ్రమ, గతంలో డోకా చేసిన వాళ్ళు కానీ మీరు దాంట్లో నుంచి మీరు బయటకు వస్తారు. మీకు justice, bottom of the deck justice వచ్చింది చెప్పాను కదా. మీకు డబ్బులు మళ్ళీ రాబోతున్నాయి. పెంటికల్స్ మళ్ళీ మీ లైఫ్లో గ్రోత్, అబండెన్స్ మళ్ళీ రాబోతున్నాయి. మీరు గురువులను సంప్రదిస్తారు, టారో రీడర్ని సంప్రదిస్తున్నారు, మీరు అడుగుతున్నారు ఇన్వెస్ట్ చేసింది నన్ను డోకా చేసిన వాళ్ళు మళ్ళీ నాకు ఇస్తారా, నాకు న్యాయం జరుగుతుందా? మీరు కోర్టు చుట్టూ తిరుగుతున్నా, మీరు ఏదైనా కోర్టులో కేసు వేసినా మీకే న్యాయం జరుగుతుంది. మీకు మీ ఖర్చు అయిపోయినాయి, మీకు నష్టం జరిగింది, కొద్ది కొద్దిగా మీకు లైఫ్లో గ్రోత్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీకు మనీ రాబోతుంది. ఇలా పూర్తిగా అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. మీరు ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తుంటే ప్రెగ్నెన్సీ, కొంతమంది సినారియోస్ ఏంటి అని అంటే ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్నారు, పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతకాలం నుంచి వాళ్ళు పిల్లలు లేని వాళ్ళకు కూడా పిల్లలు అయితే రాబోతున్నారు, వాళ్ళకి చిల్డ్రన్స్ రాబోతున్నారు.
పెంటికల్స్కి అయితే ఒక్క సినారియోనేనండి ఇది. ఇది లవ్ రీడింగ్ కాదు, జస్ట్ డబ్బుల కోసమేనండి. ఇది ఇన్వెస్ట్ చేస్తారు, డబ్బులు ఇంపార్టెంట్ అండి. లవ్ ఏముంది, వస్తుంటుంది పోతుంటుంది, కానీ డబ్బు చాలా ఇంపార్టెంట్ మనకు, గ్రోత్ ఇంపార్టెంట్. మీకు మనకు అన్నీ సఫిషియెంట్గా ఉంటేనే అందరు వస్తారు, అందరూ లవ్ చేస్తారు, అందరూ మన లైఫ్లో ఉంటారు. అవి లేకపోతే కూడా మంచితనం ఉన్నా కూడా మన పక్కన ఎవరు ఉండరు. So anyway, queen of pentacles, మీ పడ్డ శ్రమకి, మీరు చూయించిన భగవంతుడికి, మీరు నమ్ముకున్న న్యాయానికి ఆయన మీ గోడు ఆలకించి యూనివర్స్, అమ్మవారు అందరు మీకు బ్లెస్సింగ్స్ ఏమి ఇవ్వబోతున్నారో తెలుసా? I claim this positive reading అని లైక్ ఇవ్వండి. చెప్పబోతున్నా ఏంటి అని అంటే, మీకు ఇన్వెస్ట్ చేసిన మనీ ఎక్కడ పోయిందో మళ్ళీ మీ లైఫ్లో రాబోతుంది. మీకు జస్టిస్ రాబోతుంది, మీకు ఇంట్లోకి చిల్డ్రన్స్ రాబోతున్నారు. ఇదండి మీకు టవర్కి క్లారిఫికేషన్ తీద్దాం. చెప్పాను కదా, కొలాప్స్ అయింది మొత్తం మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతుంది. ఎస్, న్యూ బిగినింగ్. రిలేషన్లో న్యూ బిగినింగ్ చేస్తారు, డబ్బుకు న్యూ బిగినింగ్ చేస్తారు. టవర్ ప్రతి ఒక్కరి లైఫ్లో టవర్ రావాల్సిందే. అది జరిగితేనే మనకు అన్ని గుణపాఠాలన్నీ మనకు తెలుస్తుంది. పెంటికల్స్, మీరు ఏది పోగొట్టుకున్నారో దానికి 10 రెట్లు మీరు సంపాదించబోతున్నారు. పాపపై పడ్డదండి కార్డు. మళ్ళీ నేను షఫిల్ చేస్తాను. You are ready, మీరు రెడీగా ఉండండి. ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి? ఏంజల్స్ మీకు ఏమి ఇవ్వబోతున్నారు? ఏంజల్స్ అడగండి, గట్టిగా అడగండి, మన ఇష్టదైవాన్ని అడగండి. తప్పకుండా జస్టిస్ మీ వైపే ఉంటుంది. Ask your angels if you believe me. మీరు నమ్మండి, నేను చెప్తుంది ఇది ట్రూ, ఇది నిజం. మీరు పోగొట్టుకున్నామని ఎట్టి పరిస్థితులలో మీకైతే అబండెన్స్ రాబోతున్నాయి. కోల్పోయిన దానికన్నా ఎక్కువ మీరు సంపాదించగలుగుతారు.
ఇంతకన్నా ఏముందండి, అబండెన్స్ చెప్పాను కదా. ఈ claim this positive reading Varahi అమ్మ, thank you Varahi అమ్మని. Big happy changes, remain positive. ఈ వీడియో చూశాక ఆ ఏముందిలే, ఆ జరుగుతుందా ఇలాంటివి మాత్రం దయచేసి మాట్లాడకండి. మాట్లాడితే మనం ఏది ఆశిస్తామో, ఏది మనం అనుకుంటామో అదే మన లైఫ్లో వస్తుంది. మనం పాజిటివ్గా వచ్చినప్పుడు I claim this positive reading అని చెప్పేస్తానని మనం దాన్ని ఆస్వాదిస్తానే కదండి. ఎనివే రాశులు వచ్చేసేసి వృషభం, కన్యం, మకర రాశులు, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి అండి. ఈ రాశులు అయితే కనపడుతున్నాయి. రాశుల ప్రకారంగా అని మనం అనుకోవద్దు. ఈ సిచ్యువేషన్ మీ లైఫ్లో ఉంటే మటుకు డెఫినెట్గా ఇది మీకేనండి, రెజనేట్ అవుతుందండి. మీకు ఈరోజు వారాహి అమ్మ యూనివర్స్ మీకు ఇచ్చే బ్లెస్సింగ్ ఇదండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో మొత్తం చూడండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thank you Varahi అమ్మ, thank you universe, thank you angels అని చెప్పేసానని ఖచ్చితంగా మీ లైఫ్లో అబండెన్స్ రాబోతున్నాయి. మీకు నష్టం జరిగిన దానికన్నా ఎక్కువ మీరు మంచిగా సంపాదిస్తారు. ఎనీవే లైక్ ఇవ్వండి. కనపడుతున్న మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. సింగిల్ క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ ఇస్తాను. మీకు ఇది 50-60% రెజనేట్ అవుతుంది. ఇది మీ రీడింగ్ అనుకోండి, లేదనుకుంటే లివ్ it. కావాలనుకుంటే ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ ఉన్నాయి, అవి ఫాలో అవ్వండి. Thank you.